ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata Tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ 17 మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు.
ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి సూచనలు. కుజుడు అంటే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ సంచారం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. అంటే 50-50 ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆర్థికంగా కూడా ఎదగటానికి ఒక కొత్త మార్గాలు అన్వేషించుకోవటం, రూపాయి రూపాయి సంపాదన కూడా ఎలా చేయాలి అనేటువంటి చిక్కుముడిలో కూడా మీరు విప్పటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. కొద్దిగా సానుకూలంగా ఇక్కడ ముందుకు వెళ్తారు. అలాగే కొన్ని ఆర్థిక లావాదేవీలు మీరు చేసినప్పటికీ అది మీ ఇంట్లో వారికి అంటే కుటుంబ సభ్యులకైతే తెలియనవరు. బయటే మీరు ఇలా ట్రాన్సాక్షన్స్ అన్నీ చేస్తూ ఉంటారు. ఇంట్లో మాత్రం ఏ విషయాన్ని మీరు చెప్పరు. అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, వివాదాలు అలాంటివి చాలా కాలంగా ఉన్నటువంటివి అవైతే ఒక కొలిక్కి రావటం, అవన్నీ సర్దుమణగటం కూడా జరుగుతాయి. స్థిరాస్తులు కూడా వృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. అలాగే కుటుంబంలో నాదే పై చేయి, నేను యజమానిని, లేకపోతే యజమానురాలని, లేకపోతే నేను కొద్దిగా ఎక్కువ సంపాదిస్తున్నాను, నా మాటే వినాలి, ఇలాంటి ఆలోచనలు పెట్టుకున్నట్లయితే మీరు ఇంట్లో వారితో గ్యాప్ అయితే ఏర్పడుతుంది. ఆవేశం, కోపం ఇలాంటివన్నీ తగ్గించుకుంటే ముఖ్యంగా వాటిని అదుపులో పెట్టుకోగలిగితే చాలు. అలాగే దూర ప్రయాణాలు సొంత వాహనాలపై వెళ్ళాలి అనుకుంటారు, కానీ అది అంత శ్రేయస్కరమైతే కాదు. మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకొని లాంగ్ టూర్స్ అయితే వెళ్ళొద్దు, ఎవరో ఒక డ్రైవర్ని పెట్టుకోండి. అలాగే అనవసరంగా కొన్ని విషయాల్లో జోక్యం చేసుకొని సమస్యలు కొని తెచ్చుకోవటం, మనకు అక్కర్లేని విషయాలు మాత్రం మీరు జోలికి వెళ్లకుండా ఉంటే మీకు చాలా మంచిది. అలాగే రుణాలు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ అంత మంచిదైతే ప్రస్తుతం కాదు. మరి కొంతమంది మీకు నమ్మకంగా ఉండటం, మీరు చేసే పనులకి మీకు తెలియకుండానే ఆటంకాలు కల్పించటం, ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వారిని కనిపెట్టకపోతే మీరు చాలా ఇబ్బందులు పాలవుతారు. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారైతే కాస్త నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. కోర్టు కేసులు కూడా వాయిదా పడే సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కొద్దిగా మీ ప్రత్యర్థుల యొక్క ప్రవర్తన మీలో అసహనం, ఎందుకంటే లేనిపోని ఆరోపణలు చేయటం, అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ చేయటం, ఇలాంటివన్నీ మీకు కాస్త అసహనాన్ని తీసుకువస్తాయి. అలాగే ఏ విధంగానైనా వారిని ఎదుర్కొనే ప్రయత్నాలు అయితే చాలా బాగా చేస్తారు. ఉద్యోగస్తులకైతే అనుకూలంగా ఉంది. దశమాధిపతి రవి లాభస్థానంలో సెప్టెంబర్ 17వ తేదీన రావటం వలన ప్రమోషన్లు ఇలాంటివి ఏదైనా అవకాశాలు ఉన్నాయి, బదిలీలు కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే దానికి ఈ కేతు ఒకటి తోడై ఉండటం వలన చిన్నపాటి ఆటంకాలు మీరు ఒక దగ్గర కనుక్కుంటే మరొక చోటకి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి ఏమిటంటే వినాయకుడిని ఆరాధిస్తూ ఆయనకు నమస్కారం పెట్టుకుని వెళ్తే సరిపోతుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే మీకు ఆదాయం అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యాపారాలు కూడా కాస్త నెమ్మది నెమ్మదిగా పుంజుకోవడం ప్రారంభిస్తూ ఉంటాయి. కానీ నూతన పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే యాజ్ యూజువల్గా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కూడా చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో అయితే కొద్దిపాటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కళారంగం అంటే టీవీ కావచ్చు, సినిమా, ఇతర కళారంగం వారు మాత్రం అవకాశాల కోసం బాగా శ్రమించాల్సి వస్తుంది. విద్యార్థులకైతే పోటీ పరీక్షల్లో విజయాలు సాధించే సూచనలు ఉన్నాయి. అయితే ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, కాస్త జాగ్రత్తగా రాస్తే బాగుంటుంది. ఆరోగ్య పరిస్థితులు అయితే ఈ రాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎముకలకు సంబంధించి, ఈ బోన్స్కు సంబంధించి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ప్రేమికులైతే మీ మధ్య కాస్త ఎడబాటు అయితే కనిపిస్తూ ఉంది, కాస్త ఆలోచించి మాట్లాడుకోండి. మరి ఈ రాశి వారికి 21, 23, 30 తేదీలు అయితే అనుకూలంగా ఉన్నాయి. 19, 25, 27 తేదీల్లో ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆలోచించి నిదానంగా చేయండి. మరి Vruschika Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, అలాగే స్వామికి అభిషేకం చేయించటం, ఎవరికైనా సరే కందిపప్పు కలిసినటువంటి పదార్థాన్ని దానంగా ఇవ్వటం, తినేటువంటి వస్తువులు బయట వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఉంటే. అలాగే కుజగాయత్రి మంత్రం తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.